Eroje budavaramu. Budavaram రోజు ఎవరైతే pasupu daramtho eppudu నేను చెప్పే విధంగా చేస్తారో వారికి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారు ఎప్పుడు mi vente ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ మహాగణపతి యొక్క అనుగ్రహంతో మీ పనుల్లో ఆటంకం లేకుండా అన్ని పనుల్లో కూడా విజయం సాధించగలుగుతారు. అయితే ఆ పరిహారాన్ని మనం ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా సాయంకాలమైనా కూడా చేసుకోవచ్చు. పరిహారానికి పెద్దగా వస్తువులైతే ఏమీ పట్టవు. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అంతా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఒక చిన్న పరిహారాన్ని ఈరోజు budavaram రోజు చేసి చూడండి, మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. చాలామందికి ఎప్పుడూ కూడా జేబులో చాలా డబ్బులు పెట్టుకుని బయటికి వెళ్తుంటారు, కానీ తిరిగి వచ్చేసరికి మళ్ళీ చిల్లి గవ్వ మిగలదు. కానీ వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ అంతగా ఏమీ ఉండదు, కానీ డబ్బులు మాత్రం వృధా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా చేయడం వల్ల మన ఇంట్లో laxmi నిలవదు, మనకు కొంచెం కొంచెంగా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది అని గ్రహించుకోవాలి. సమయంలో మీరు అలాంటి సూచనలు వస్తున్నట్టు అయితే మీకు డబ్బు మిగలట్లేదు, ఆర్థిక సమస్యలు ఎక్కువవుతున్నాయి, అనారోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయి, అనవసరమైన ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఇక ఏం చేస్తున్నామో అర్థం కావట్లేదు, డబ్బులు మిగలట్లేదు, మళ్ళీ మనకు అంతగా ఉపయోగపడే వస్తువులు ఏమీ లేవు. ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది కదా. సో అలాంటి వారందరూ budavaram రోజున, ఈరోజు budavaram రోజున రాత్రి వరకు కూడా ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. ఉదయం సమయంలో చేయవచ్చు, అలానే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఈ పరిహారం కోసమని మనకు కేవలం pasupu కావాలి, అలానే ఒక తెలుపు రంగు దారం కావాలి. అయితే మీ దగ్గర pasupu రంగు దారం ఉన్నా పర్లేదు, ఇప్పుడు నేను చెప్పే విధంగా చేయండి, ఇక మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి. pasupu అనేది మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా ఎంతో ప్రాముఖ్యత పొందినది. pasupu అనేది చాలా శుభ సూచకం. పసుపుకి ఎప్పుడు ఎలాంటి దోషాలు ఉండవు. pasupu అనేది దోషాలను తొలగిస్తుందే తప్ప మనకు దోషాలను పాపాలను ఎప్పుడూ అంటగట్టదు. pasupu అనేది అన్ని సందర్భాలలో కూడా ఉపయోగిస్తుంటారు. మంచి చెడు కార్యక్రమాలకు కూడా పసుపుని ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే పసుపుకి ఎలాంటి దోషం ఉండదు. ఎన్ని దోషాలనైనా సరే తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంది. pasupu అనేది దోషాలను తొలగించడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా పెంచడంలో ముందుంటుంది. ఇక మన ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తున్నా, జేబులో చిల్లి గవ్వ లేకపోయినా, ఉద్యోగం పోగొట్టుకొని అవస్థలు పడుతున్నా, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం రాక ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నా, ఎక్కడికి వెళ్ళినా ఏ పని కూడా సక్సెస్ కాక, ఏ పనిలో విజయాన్ని పొందక బాధపడుతున్న వారి అందరికీ కూడా ఈ యొక్క పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాకపోతే పరిహారాన్ని నమ్మకంతో భక్తి శ్రద్ధగా చేయండి. మనం ఈరోజు budavaram, అది కూడా pasupu daramtho చేస్తున్నాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మనం ఏ పూజలో అయినా సరే ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించిన తర్వాతే పూజలను మొదలు పెడుతూ ఉంటాము. అది మన సాంప్రదాయం కూడా. అయితే పూజల్లో కూడా ముందుగా ఎందుకు విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఒకరోజు వైకుంఠం పరమశివుడు ధ్యానం చేస్తూ ధ్యానంలో లీనమై ఉంటారు. ఇక అప్పుడు విఘ్నేశ్వరుడు పరమశివునికి కాపలాగా ఉంటాడు. ఎవరిని లోపలికి పోనివ్వకుండా అక్కడ పరమశివుని యొక్క ధ్యానానికి భంగం కలగకుండా చూసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో ఒక తపస్వి అయిన ముని అక్కడికి వస్తారు. అప్పుడు వినాయకుడు ఇలా చేస్తాడు, మీరు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు, అక్కడ మా తండ్రి ధ్యానంలో ఉన్నారు, వారి ధ్యానానికి భంగం కలిగించడానికి వీలు లేదు అని అంటాడు విఘ్నేశ్వరుడు. కానీ ఆ ముని మాత్రం విఘ్నేశ్వరుని మాటలను అస్సలు వినరు. చాలా గర్వంతో ఉంటారు. నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని అంటారు. అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు మునిని లోపలికి పోనివ్వకుండా అడ్డుకుంటాడు. అదే సమయంలో మునికి కోపం వచ్చి తోసేస్తూ ఉంటాడు విఘ్నేశ్వరుణ్ణి. అలా తోసేసే సమయంలో విఘ్నేశ్వరుని యొక్క దంతం విరిగిపోతుంది. అప్పటి నుండే విఘ్నేశ్వరునికి ఏకదంతుడు అనే పేరు వస్తుంది. అలా దంతం విరిగిపోగానే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కదిలి వస్తారు. ఇక ఆ మునిని పార్వతీ పరమేశ్వరులు ఇలా అంటారు, మీకు ఎంత గర్వం, నా కొడుకునే తోసేస్తారా అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు ముని మాత్రం క్షమాపణ కోరుతాడు. పార్వతీ పరమేశ్వరుల యొక్క క్షమాపణ కోరుతాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, మీరు క్షమాపణ అడుగుతున్నారు, మిమ్మల్ని క్షమించినంత మాత్రాన నా కుమారుడికి దంతం వస్తుందా అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు మునీశ్వరుడు ఆ దంతం రాదు, కానీ ఇవాల్టి నుండి ఏకదంతం అనే పేరుతో వర్ధిల్లుతారు. ఈ ఏ శుభకార్యం చేసినా కూడా అందులో ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించకుండా ఏ కార్యం కూడా జరపరాదు. అలా జరిపినా అందులో ఆటంకాలు కలుగుతాయి అని అంటాడు. అలా సెలవిస్తాడు ఆ మునీశ్వరుడు, అలానే పరమశివుడు. ఇక దాంతో ఏకదంతుడు అనే కార్యసిద్ధి కల్పించే వినాయకుడుగా వర్ధిల్లుతున్నాడు.
అందుకే ఏ కార్యం చేసినా కూడా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజలు చేసిన తర్వాతే ప్రారంభిస్తాడు. అలా చేయడం వల్లే అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి ప్రతి పనిలో విజయం కలిగి శుభాలు కలుగుతాయి. అలా కాదనుక ఎవరైనా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించకుండా పనులను ప్రారంభిస్తారో వారి పనుల్లో ఆటంకాలు కలుగుతాయి అని దానికి కూడా ఉదాహరణ, పరమశివుడు ఒకరోజు ఒక ముఖ్యమైన కార్యం పైన బయటికి వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ విఘ్నేశ్వరుణ్ణి తలుచుకోకుండానే బయటికి వెళ్తారు. అలా బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆపద ఎదురవుతుంది. అప్పుడు పరమశివుడు గ్రహిస్తాడు, ఈరోజు నేను గణపతి యొక్క పూజలు చేయకుండానే కార్యానికి సిద్ధమయ్యాను, అందుకే ఇలా జరిగింది అని. అప్పుడు ఆ గణపతి యొక్క నామాన్ని చదువుకుంటూ కార్యంపై బయలుదేరారు. అందులో ఆ అంటే ఆ తలపెట్టిన కార్యంలో ఖచ్చితంగా విజయాన్ని సాధించి తిరిగి వచ్చారు. కాబట్టి అప్పటి నుండి ఏకదంతం అని పిలుస్తూ ఉంటారు. గణపతి పూజను మొట్టమొదటి శుభకార్యంలో ఖచ్చితంగా మొట్టమొదటిగా గణపతిని పూజిస్తారు. అయితే ఈరోజు పరిహారం ఏంటి అంటే, మనం ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకోవాలి. ఆ దారాన్ని pasupu నీటిలో ముంచి తీయాలి. అంటే కొంచెం ఎక్కువ పసుపుని పేస్టులాగా చేసి ఆ పేస్టులో దారాన్ని ముంచి తీయాలి. అప్పుడు అది pasupu దారం అవుతుంది. ఆ దారానికి ఏడు ముడులు వేయండి. ఏడు ముడులు వేసే ప్రతి ముడికి కూడా మీరు ఓం గం గణపతేయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఏడు ముడులను వెయ్యండి. అలా వేసిన దానిని ఒక ప్లేట్లో పెట్టండి. రావి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. అలా పెట్టి ఆ దారాన్ని మీ పూజ గదిలో విఘ్నేశ్వరుని యొక్క ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి యొక్క ఫోటో ముందు కానీ పెట్టండి. అలా పెట్టి దానికి దీపం ధూపం వేయండి. చిన్న బెల్లం ముక్కని కానీ లేదా చక్కెరను కానీ ఏదైనా స్వీట్ని నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టిన దానిని ఒక రోజు కానీ లేదా హాఫ్ డే కానీ అలానే వదిలేయండి. తరువాత దానిని తీసుకొని ఒక పది నిమిషాలైనా సరే పూజ గదిలో అలానే వదిలేయండి. తరువాత ఆ దారాన్ని తీసుకొని మీరు ఒక చిన్న కవర్లో కానీ ఒక పేపర్లో కానీ దేంట్లోనైనా పెట్టి చిన్న మూటలాగా కట్టి దానిని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకొని మీరు ఎల్లప్పుడూ కూడా mi vente ఉంచుకోండి. అలా ఉంచుకోవడం వల్ల మీకు అన్ని పనుల్లో శుభాలు కలుగుతాయి, దోషాలు తొలగిపోతాయి, జాతక దోషం తొలగిపోయి గురుబలం పెరుగుతుంది. అంతేకాకుండా మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, ధనం ఆకర్షించబడుతుంది. విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలు సాధించగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది ఆకర్షించబడుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఎప్పుడూ కూడా మంచి వైపు ఆలోచనలు ఉంటాయి, మంచి వైపు అడుగేస్తూ ఉంటారు, విజయం వైపు మీ అడుగులు సాగుతూ ఉంటాయి. సో ఈరోజు budavaram రోజున నేను చెప్పినట్టు ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.